Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని, welcome to Andamina Premalu YouTube channel. So చూసారు కదా తమ్నేలు, మేమైతే jangareddygudem వెళ్తున్నాము వయా రాజమండ్రి. సో jangareddygudemలో మా చెల్లి వాళ్ళ బాబు బర్త్డే అన్నమాట. సో అక్కడికి వెళ్ళాలి. సో చూసారు కదా vizag రైల్వే స్టేషన్ రెనోవేషన్ అవుతున్నట్టుంది, అంతా సరే వర్క్స్ ఏవో జరుగుతున్నాయి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందా అని చూస్తున్నారు. అలాగే మా చెల్లి కూడా వెయిట్ చేస్తున్నాం మా చెల్లి కోసం. తను ఈలోగా వచ్చేసింది. సో తను వచ్చింది, Ganishkha, నేను, జ్యోతి, మా ముగ్గురం అయితే రాజమండ్రి వెళ్తున్నాము. Ganishkha ఇప్పుడు అందరికీ హాయ్ అయితే చెప్తుంది.
Gani, say hi. Very good.
Next train ఎక్కేసి మా సీట్స్లో అయితే మేము కూర్చుని పోయాము. నేను Ganishkha ఇక్కడ కొంచెం సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాము. తనకి స్మైల్ చేయమంటే విత్ హ్యాండ్స్ దగ్గర విత్ హ్యాండ్స్తో కూడా చేస్తుంది. సో ఇక్కడ జ్యోతి కాకలేస్తుందని చెప్పి చిప్స్ అయితే చిప్స్ అయితే తింటుంది. కాకపోతే తను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి వెంటనే పాపను తీసుకొని వచ్చేసింది. సో ఏమీ ఫ్రెష్ అవ్వలేదు, నెక్స్ట్ ఏం కూడా తినలేదు కూడా, అలా వచ్చింది. నేను కూడా స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళి సాటర్డే స్కూల్కి వెళ్తాను కదా, ఆల్రెడీ మనల్ని ఫాలో వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. సో స్కూల్కి వెళ్ళి వెన్ ఇంటికి వచ్చి ఫోర్కి అలా వచ్చేసి టీ తాగి వెంటనే ఈ కుక్ చేసుకొని వచ్చేసాం అంతే. సో పెద్ద ఏం రెస్ట్ తీసుకునే టైం కూడా లేదు. సిక్స్కే ట్రైన్, సిక్స్ ఫార్టీ సంథింగ్ ఆ టైంకి ట్రైన్ అన్నమాట. ఇక్కడ Ganishkha పాపం విండోస్ నుండి చూద్దాం అనుకుంది, బట్ ఎటు చూసినా తన ఫేసే కనిపిస్తుంది అన్నమాట. ఇంకా చాలా బోర్ ఫీల్ అయింది కాసేపు. తర్వాత ఒక అబ్బాయి పరిచయం అయ్యాడనమాట. తన ఏజే, తనకంటే చిన్నోడు అనుకుంటే ఇద్దరు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ Ganishkha హార్ట్ సింబల్ పెడుతుంది, ఏం చెప్పినా సరే విత్ సింబల్స్తో చేస్తుంది చక్కగా. అంటే స్కూల్కి వెళ్తుంది కదా, సో అన్నీ కూడా అలవాటు అవుతాయి అన్నమాట. ఇలా ఫస్ట్లో కాస్త బోర్గా ఫీల్ అయ్యి కొంచెం అలా ఉంది, కానీ తర్వాత మాత్రం బాగా ఎంజాయ్ చేసింది ట్రైన్ జర్నీ. నెక్స్ట్ అయితే కుక్ చేస్తే Ganishkhaకి మాకు కూడా కుక్ చేసి తీసుకొస్తాను నేను. సో చక్కగా తను ఆడుకుంటూ ట్రైన్ ఎంజాయ్ చేస్తూ ఆ ట్రైన్ జర్నీని తినేసింది, ఏ ఇబ్బంది పెట్టకుండా. Ganishkha మోస్ట్లీ ఏం పెట్టదు, చాలా చిన్నప్పుడు చాలా అల్లరి చేసేది, కానీ ఇప్పుడు కొంచెం అంటే చిన్నప్పుడు ఒక రకమైన పేచీ పెట్టేది, బట్ ఇప్పుడు చాలా చక్కగా ఉంది అసలు. ఎవరి దగ్గరికి వచ్చేది కాదు, ఇప్పుడు అసలు నన్ను అయితే వదలలేదు ఈరోజు ఈసారి జర్నీలోని. నెక్స్ట్ అలా రైమ్స్ అవి పాడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ చక్కగా ఫుడ్ అయితే. సో కొంత కొంత టైం పిల్లలు ఎదిగేంత వరకు పేరెంట్స్కి ఇవన్నీ తప్పదు. వాళ్ళు ఎక్కడున్నా అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఫుడ్ క్యారీ చేస్తూ రావాలి. జ్యోతికి టైం లేక నేనే కుక్ చేసి తీసుకొస్తాను అనమాట.
సో అందుకనేసి ఫాస్ట్గా హాట్ బాక్స్లో వేయడం వల్ల తను కూడా Ganishkha కూడా కొంచెం వేడివేడిగా తింటుంది అనమాట. సో అందుకని హాట్ బాక్స్లో వేసి తీసుకొస్తాను. నెక్స్ట్ నేను మా ఇద్దరికి ఇంకా అక్కడ పెద్దగా టైం ఏం లేదు, చట్నీ అది చేసే అంత. సో అందుకని జొన్న రొట్టె వేసుకొని తెచ్చాను. అండ్ షుగర్తో మేము తింటాము, కొంచెం పర్లేదు అలవాటే. జొన్న రొట్టి ప్లస్ బ్రౌన్ షుగర్ కాంబినేషన్ బాగుంటుంది. తినేసాము హ్యాపీగా, ఇద్దరం తినేసి చక్కగా కబుర్లు చెప్పుకున్నాము. గనిష్కని కాసేపు ఇలా ఆడించాము. తర్వాత మేము ఆడించే పని లేకుండా తనే చక్కగా ఆడేసుకుంది. ఇలా మా -Train journey అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది, చక్కగా బోర్ కొట్టకుండా. నెక్స్ట్ అయితే ట్రైన్ దిగిపోయాము. Ganishkha చెప్తుంది బాబు దగ్గరికి వెళ్తున్నాము. సో ఇప్పుడు అంటే బర్త్డే పార్టీకి వెళ్తున్నాం కదా, అప్పటి నుంచి ఇంకా బాబు బాబు అని చూపిస్తుంది. మా ఇద్దరము ఒక కిడ్నీ హ్యాండిల్ చేయడం చాలా ఈజీ. మా పిల్లల్ని తీసుకొస్తే వేరేలా ఉందును, ఎందుకంటే ముగ్గురిని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది బేసిక్గా. అంటే జ్యోతి కూడా వదిలేద్దాం అనుకుంది, కాకపోతే ఏంటంటే తనకు కూడా తెలియాలి కదా, అంటే రిలేషన్స్ ఇవన్నీ, తను కొంచెం పెద్ద అవుతుంది కదా అందుకనేసి. నేను కూడా దర్శనం తీసుకొద్దాం అనుకున్నాను, కానీ బా లేహ ఏంటంటే దర్శి ఉంటే తను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సో అందుకోసం అనేసి లేహ లేహాని తీసుకురాకూడదని దర్శనం కూడా వదిలేశాను. నెక్స్ట్ అయితే మేము ట్రైన్ మాది లాస్ట్ అంటే ఇదేంటి స్టేషన్లోని బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. అంటే బ్యాక్ సైడ్కి మా హౌస్ దగ్గరగా ఉంటుంది. సో మేము బ్యాక్ సైడ్ వెళ్తున్నాం, ఎవ్వరూ లేరు, మేము మా ముగ్గురు మేము వెళ్తున్నాము. అప్పటికి టైం అరౌండ్ టెన్ అయిపోయింది. Ten so ten ten fifteen something అంత అయింది.
స్టేషన్‌కి మా అన్నయ్య అయితే వచ్చారు.
వచ్చారు, కాకపోతే అక్కడ వెయిట్ చేస్తారనమాట. ఆ స్టెప్స్ దగ్గర మా అన్నయ్య ఉన్నారు. మేము ఇంకా వెళ్ళిపోయాం అన్నమాట. చక్కగా మా అన్నయ్య ఆటో తీసుకొస్తే ఆటోలోని ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇదిగోండి రైల్వే స్టేషన్ రాజమండ్రి అరౌండ్ టెన్కి ఇలాగ అన్నీ క్లోజ్ చేసేసి కొన్ని కొన్ని ఓపెన్ చేసేసి ఉన్నాయి. సో ఇలా అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇన్నలా వచ్చేవాళ్ళం కానీ ఎప్పుడు వీడియోస్ తీయడం అదేం కాదు, అదేం ఉండేది కాదు. జస్ట్ యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇంక ప్రతిదీ వీడియో తీస్తూ ఉంటాం కదా. సో అందుకనేసి నార్మల్గా ఒక రోడ్ రోడ్ వ్యూ ఇదంతా వీడియో అయితే తీసాను. నెక్స్ట్ ఆ తర్వాత అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కామన్గా అందరినీ కిందన మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళని పలకరించి నెక్స్ట్ మా అక్క వాళ్ళ, తర్వాత మా అన్నయ్య వాళ్ళు ఉంటారు అన్నమాట. సో మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఇంకా మా అక్క మేమైతే చెప్పవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు కూర్చున్నాం, ఏ చీరలు కొనుక్కున్నామా ఏంటా ఇంక అన్నీ డిస్కషన్స్ వచ్చేస్తాయి. ఆటోమేటిక్గా డిస్కషన్ రాగానే తీసి చూపించేస్తాం అన్నమాట. సో మా అక్క మొత్తం సారీస్ అవన్నీ చూపిస్తుంది. ఆగస్ట్లో వచ్చాము, అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు కొనుక్కున్న సారీస్ కానీ అన్నీ చూపిస్తుంది. మా చెల్లికి అందులో ఒక సారీ ఇచ్చింది, నాకు కూడా ఆ ఫ్లవర్ సారీ నన్ను తీసుకోమంది. వద్దక్క అని చెప్పాను, బట్ స్కూల్కి వెళ్తున్నావు కదా కట్టుకొని అనేసి ఇచ్చింది. సో కొత్త చీరలు అంటే అందరికీ ఇష్టమే కదా, అంటే చీరలు అంటే బేసిక్గా ఇష్టం, అందులోని ఇంకా నిన్ను చెప్పలేదు అనమాట, తీసుకున్నాను. పైగా నా టేస్ట్కి తగ్గట్టు మా అక్క టేస్ట్ నా టేస్ట్ మ్యాక్సిమం సేమ్ ఉంటాయి. సో అందుకనేసి అండ్ ఈ సారీ ఎలాగుంది చెప్పండి. ఇది మా చెల్లికైతే తీసుకోమని ఇచ్చింది. సో నాకై నేనైతే ఆ ఫ్లవర్స్ ఫ్లోరల్ శారీ అయితే తీసుకున్నాను. సో ఇలా మా అక్క నేను అంటే ఏదైనా సరే శారీస్ కానీ ఏమైనా ఫొటోస్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటాను, జ్యువెలరీ కొనుక్కున్నా ఏది కొనుక్కున్నా. నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇలా పవర్ లేదన్నమాట.
రెడీ అయి కూర్చున్నాము.
సో గాలి కోసం మనం బయట కూర్చుంటే ఈలోగా పనసపళ్ళు కనిపించినాయి. vizagలో మేము వెళ్ళే రూట్ అంటే మేము ట్రావెల్ చేసే రూట్లోనే పనస చెట్లు అలాంటివి ఉండవు, పనస తొనలు రోడ్డు మీద పెట్టి అమ్ముతారన్నమాట. సో ఇదిగోండి మేము ఇలా రెడీ అయిపోయి మళ్ళీ అగైన్ నేను Ganishkha ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. బట్ చాలా పవర్ లే కదా, స్వెట్టింగ్ అనేది వచ్చింది. సో ఇంక అందుకని సరిగా రావట్లేదని ఆపేసాము. నెక్స్ట్ అయితే అందరం రెడీ అయిపోయాము. సో అందరు రెడీ అయ్యి గ్యాదర్ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, సో వీడియో తీస్తామంటే ఇక్కడ అందరూ భలే కోఆపరేట్ చేస్తారు చెప్పాలంటే. మా పెద్దమ్మ, మా వదిన అండ్ మా చెల్లి వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో మేము అందరం కలిసి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఇదేంటి ఇలాంటి వెహికల్ ఒకటి బుక్ చేసుకున్నాము. సో అందరం కలిసి ఆ వెహికల్లో అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట ఫంక్షన్కి. సో యాక్చువల్గా ఆడవాళ్ళందరూ కలిసి ఎంత దూరమైనా జర్నీ చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు అలా ఊసలాడుకొని వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళకి తరగనని మాటలు ఉంటాయి. సో ఫీ ఈజీగా జర్నీ అనేది ఈజీగా కవర్ అయిపోద్ది ఎంత దూరమైనా సరే. సో అలా మేమైతే తెలియకుండానే జర్నీ అయితే కవర్ చేస్తాము. ఇక్కడ అందరూ హాయ్ కూడా చెప్ మన సబ్స్క్రైబర్స్కి అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, నాన్ సబ్స్క్రైబర్స్ కూడా వీడియో చూస్తారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోరు. సో ఎవరిష్టం వాళ్ళదేలేండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిది, ఎక్కువ వీడియోస్ వస్తాయి కదా. సో అది నెక్స్ట్ అయితే మేము అలా జర్నీ చేస్తుంటే గోదావరి బ్రిడ్జ్ కనిపించింది. గోదావరి బ్రిడ్జ్ దాటే వెళ్ళాలి. సో గోదావరి బ్రిడ్జ్ కూడా వీడియో తీసాము. నెక్స్ట్ అయితే మా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి ఆ బాబు ఉన్నాడు కదా, వాడే వాడిదే బర్త్డే కార్తికేయ. సో ఇలా మా ఫ్యామిలీ అందరూ ఇలా కూర్చొని కాసేపు రిలాక్స్ అవుతున్నాం అన్నమాట. సో అందరూ అంటే ఇంకా బర్త్డే కేక్ కటింగ్ అది స్టార్ట్ చేయలేదు. సో యాక్చువల్గా మోస్ట్లీ మా బర్త్డేస్ అనేది ఈవినింగ్ ప్లాన్ చేస్తారు, బట్ ఇక్కడ మధ్యాహ్నం ప్లాన్ చేస్తారు. ఎందుకంటే అందరూ కూడా దూరం నుంచి రావాలి కదా, ఊర్ల నుంచి వస్తారు. సో ఈవినింగ్ అంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి ఇబ్బంది అవుతుంది. అండ్ సో అందుకని చెప్పేసి బర్త్డే అనేది ఆఫ్టర్నూన్ ప్లాన్ చేశారు. లక్కీగా ఆఫ్టర్నూనే మంచిది.
సో నెక్స్ట్
నెక్స్ట్ చూడండి కేక్ కటింగ్ డెకరేషన్ అలా ఇలా అయితే చేశారు. సో ఇంటి దగ్గరే ఇంటి ముందు ప్లేస్ చాలా ఉందన్నమాట. సో ఆ ప్లేస్లో అనేది ఇలా డెకరేషన్ అది చేశారు. మేమందరం అయితే కూర్చున్నాము. కూర్చొని ఫస్ట్ డ్రింక్స్ ఎంజాయ్ చేస్తున్నాము. తర్వాత కేక్ కటింగ్ స్టార్ట్ అయింది. సో ఇలా బర్త్డేస్ వీడియోస్ అందరం అయితే వెయిట్ చేస్తున్నాము కేక్ కటింగ్ కోసం.
మనకి బాగానే ఉంటుంది కానీ చిన్నపిల్లలకి కొంచెం అన్కంఫర్ట్గా ఉంటుంది. మనం వేసే డ్రెస్సెస్ కానీ నెక్స్ట్ అంటే ఆ టైంలో మన ఆఫ్టర్నూన్ కదా, సో దానివల్ల ఏంటంటే కొంచెం ఇబ్బంది అయితే పడతారు. వాడు కూడా పడ్డాడు. నెక్స్ట్ అయితే బర్త్డే అయిపోయింది, ఇంటికి వచ్చాము, కాసేపు రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ అగైన్ సెవెన్కి బస్సు ఉంది, సెవెన్కి బస్సు ఉంది. సో ఈలోగా బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తే Ganishkha అలా తిరుగుతుంది, నేను కూడా అలా వీడియో అయితే తీసి కాసేపటికి నాకు ఒక ఫోన్ వచ్చింది. తను ఎవరో కాదు, నా ఫ్రెండే. అంటే ఎప్పుడు ఏం మాట్లా ఎప్పుడు ఎక్కువ రోజు ఫోన్ చేసి అలా మాట్లాడుకోవడం ఏమి ఉండదు. బట్ ఎప్పుడైనా చేసినప్పుడు మాత్రం గంట గంటన్నర ఇంకా టైం తెలీదు, అంతసేపు మాట్లాడుకుంటాము. ఇంటి దగ్గర ఉండేటప్పుడు అంత టైం పెట్టడానికి కూడా అవ్వదు. సో బేసిక్గా అందుకని చెప్పేసి ఇలాంటి జర్నీస్ అలాంటప్పుడు నేనైతే సో తను తనే అనుకోకుండా చేసింది. సో ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాము. ఈలోగా బస్ కూడా వస్తుంది. లక్కీగా బస్ చూసాం కాబట్టి సరిపోయింది, చూడకపోయినా వాళ్ళు కాల్ చేస్తారనుకోండి. సో ఫైనల్గా అయితే బస్ ఎక్కేసాము. బస్ ఎక్కేసి మళ్ళీ అగైన్ మా ముగ్గురం return journey return journey start చేసేసాము. నెక్స్ట్ మధ్యలోని డిన్నర్కి ఒక దగ్గర అయితే బస్సు ఆపారు. సో ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు. సో ఇక్కడ ఇలా ఆపగానే ఫుల్ వర్షము, మామూలుగా లేదు అసలు. చాలా పెద్ద సడన్గా గాలేసేసి సడన్గా చాలా పెద్ద వర్షం పడిపోయింది. సో అంటే బేసిక్గా నేను రానని చెప్పాను, ఫోన్ అప్పటికే మాట్లాడుతున్నాను. తీరమ్మ చూస్తే Ganishkha నేను వస్తే కానీ తను వెళ్ళలేదు, తను తను టిఫిన్ చే చేస్తుందని చెప్పేసి. సో నేను అక్కడికి వెళ్తే కానీ తను వెళ్ళలేదు. ఇంకా ఈ వర్షంలో బస్సు ఒకవేళ తీ బస్ తీసేస్తారు ఎలాగో, బట్ ఎలా అయినా వెళ్ళాల్సిందే అని చెప్పేసి గబగబా పరిగెత్తాము. రిటర్న్లో వెళ్ళేటప్పుడు మా అమ్మ కూడా వచ్చారన్నమాట. ముగ్గురం కలిసి అయితే వెళ్ళాము.
బస్ దిగేసరికి.
టైం వన్ అయితే అయింది. ఇక్కడ మా హస్బెండ్ రెడీగా ఉన్నారు. సో బస్ దిగేటప్పటికి ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.